Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతాకి జై, జై శ్రీరామ్. మిత్రులారా, మన మేనేజ్మెంట్ కోటాలో మన భారతదేశ ప్రతిపక్ష నాయకుడిగా అయినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ మధ్య ప్రతి మీటింగ్లో ఒక డైలాగ్ కొడుతుండు, నేనే గినక ప్రధానమంత్రి అయ్యుంటే ఈ అగ్నిపథ్ స్కీమ్ని రద్దు చేసేవాడిని, ఈ అగ్నివీరులది ఇదంతా కూడా చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. కానీ మిత్రులారా, అగ్నిపథ్ అంత గొప్ప స్కీము. అగ్నిపథ్ అనేది ఒక మిలిటరీలో తెచ్చినటువంటి ఒక సంస్కరణ. భారతదేశ యువతకు ఒక గొప్ప దేశం పట్ల దేశ సేవ కోసం పనిచేసేటువంటి ఒక అవకాశం ఇచ్చినటువంటి గొప్ప స్కీము ఈ యొక్క అగ్నిపథ్ అగ్నివీరులు. ఇక్కడ పనిచేసేటువంటి ఈ సంస్థలో పనిచేసే ఈ సైనికుడిగా పనిచేసేటువంటి వాళ్ళని అగ్నివీరులు అంటారు. వీళ్ళంతా సైనికులు, they are the soldiers. ఈ సోల్జర్స్ వాళ్ళ వయసు 17 నుంచి 21 సంవత్సరాల మధ్యలో వీళ్ళని రిక్రూట్మెంట్ చేస్తారు. వీళ్ళకి 30,000 నుంచి సుమారుగా 40,000 వరకు వీళ్ళ జీతాలు ఉంటాయి. 4 సంవత్సరాలు వీళ్ళు దేశం కోసం విగరస్ ట్రైనింగ్ ఇస్తారు. Arms, latest technology, latest weapons వీళ్ళకి శిక్షణ ఇస్తారు. 4 సంవత్సరాల తర్వాత వీళ్ళకి ఒక ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్లో 25% మంది మెడికల్ లాంటి యువకుల్ని మిలిటరీ సోల్జర్స్గా రిటైన్ చేసుకుంటారు. మిగతా అయితే ఈ 25%, 75% మంది ఎవరైతే యూత్ ఉన్నారో వీళ్ళకి అనేక రంగాల్లో వీళ్ళకి అవకాశం ఇస్తారు. సిఆర్పిఎఫ్లో కానివ్వండి, సెంట్రల్ రిజర్వ్ పోలీస్లో కానివ్వండి, మరి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో కానివ్వండి, ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో కానివ్వండి, రాష్ట్ర పోలీస్ విభాగంలో కానివ్వండి, మరి కార్పొరేట్ సంస్థల్లో కానివ్వండి. అదేవిధంగా వీళ్ళు రిటైర్ అయినప్పుడు 30,000 నుంచి 40,000 జీతం ఇచ్చింది కాకుండా దీంట్లో 30% వాళ్ళ డబ్బులు సేవ్ చేసి, అదేవిధంగా గవర్నమెంట్ కూడా 30% వీళ్ళకి ఇచ్చి మొత్తానికి ఒక 12 లక్షల వరకు మూలనిధిని వీళ్ళకి ఇస్తారు. సో that ఎవరైనా వ్యాపారం చేసుకుంటే they can even start their business with 12 lakh rupees, 12 లక్షలతో. ఇటువంటి గొప్ప స్కీమ్. అయితే మిత్రులారా, ఇది ఎందుకు తెచ్చారు మరి? ఇది ఎందుకు తెచ్చారంటే మిలిటరీని మోడర్నైజ్ చేయడం, మిలిటరీని యూత్గా కన్వర్ట్ చేయడం. ఇప్పుడు యావరేజ్గా మిలిటరీ వాళ్ళ సంఖ్య సుమారుగా 32 వయసు ఉందండి. 32 is a bit old అండి. మిలిటరీలో యూత్ కావాలండి. ఉరకలు పెరిగేటువంటి దేశం భక్తి విషయంలో, దేశం గురించి మర్మిట్నేక, దేశం గురించి తాకత్ భర్నేక, దేశం గురించి ఒక ఆవేశము, ఒక ఉత్సాహము ఉన్నటువంటి యూత్ కోసం చేసే ప్రయత్నం అండి. 32 యావరేజ్ ఎక్కడ, 22, 23, 24 వయసు ఉన్నటువంటి యావరేజ్ ఎక్కడ? మన కార్గిల్ యుద్ధంలో ఏమైందంటే మిత్రులారా, మన వాళ్ళు 32 యావరేజ్ ఉంటే పైననేమో ముష్కరులు, వాళ్ళకి అంత కనిపిస్తుంది కింద, మనోళ్ళు ఏమో కింద నుంచి పై కురకాల, ఆర్మ్స్ ప్రయోగించాలా, అమ్యునిషన్స్ ప్రయోగించాలా, వాళ్ళ బుల్లెట్లకు అనేక మంది ఇబ్బందులు పడ్డారు, చాలా మంది క్యాజువాలిటీ, చాలా మంది చనిపోయినరు, కొండ మీదకి ఎక్కుతుంటే కూడా చాలా మంది చనిపోయినరు. అదే 21 నుంచి 25 మధ్యలో ఉన్నటువంటి మిలిటరీ జవాన్లు ఉరుకుతారు, వాళ్ళ దుంప తెంచుతారు, వాళ్ళ గుండెల్లో నిద్ర గుండెలు చీలుస్తారు.
కాబట్టి ఈ మిలిటరీని యూత్ చేయడము, మిలిటరీని యువ రక్తంతో నింపడం కోసం చేసినటువంటి ప్రయత్నమే. సంవత్సరానికి 46,000 మంది ఇలాంటి అగ్నివీరులను రిక్రూట్ చేస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది భారతదేశం మిలిటరీలో. ఇంత గొప్ప స్కీమ్ని ఎవరండి ఇది చేసేది? కొంతమంది అన్నారు, "డబ్బులు సేవ్ చేయండి, గవర్నమెంట్ చేస్తున్నటువంటి ప్రయత్నం." అవునండి, డబ్బులు సేవ్ చేసిన 5,25,000 కోట్లు, 5,25,000 కోట్లు మనము ప్రతి సంవత్సరం మిలిటరీ మీద స్పెండ్ చేస్తుంటే 5,25,000 కోట్లలో 55% ఇతర వీళ్ళ జీతభత్యాలకు, వీళ్ళ పెన్షన్లకు, వీళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్కి పోతే 45 శాతమే మనం మిలిటరీకి వాడేది, యాక్చువల్గా వాడేది. మరి 40 సంవత్సరాలతో లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఎక్కడ కొంటాం, ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్స్ ఎక్కడ కొంటాం, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎక్కడ చేస్తాము, మరి R&D ఎక్కడ చేస్తాము, అదే విధంగా మరి కొత్త కొత్త టెక్నాలజీ ఎట్లా అడాప్ట్ చేస్తాము, ఇంటెలిజెన్స్, దాన్ని ఏమంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కడ నుంచి తెస్తాము, ఎక్కడ నుంచి తెస్తామండి? ఇవన్నీ ఖర్చు కదా, మరి it requires huge amounts కదా. పక్క చైనానేమో అడ్వాన్స్ టెక్నాలజీ వాడుతా ఉన్నది, పక్కన అమెరికా కూడా అట్లా డెవలప్ చేసుకుంది, రష్యా కూడా అట్లా డెవలప్ చేసుకుంది. మనం వాటి దేశాల్లో సమతుల్యంగా ఉండాలంటే మనం కూడా మోడర్నైజ్ చేయాలి కదా, it requires money కదా. ఇది దుర్మార్గమైనటువంటి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ తండ్రి మిలిటరీలో లేడు, రాజీవ్ గాంధీ వాళ్ళు ఇంకెవరైనా ఏదో పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు ఎవరు మిలిటరీలో లేరు, వాళ్ళ తండ్రి మిలిటరీలో లేడు. ఉత్తగానే సొల్లు కబుర్లు, అనవసరంగా బేకార్ మాటలు. కాబట్టి మిత్రులారా, అగ్నిపథ్ అనేది ఒక గొప్ప స్కీమ్. ఇది ఈ జస్ట్ ఇమాజిన్, 46,000 మంది ఈ యొక్క సైనికుల్లో 25% మంది రిటైర్ అవుతారు, మిగతా రిటైన్ అవుతారు, మిలిటరీలో ఉంటారు. మిగతా 75% అయితే ప్రజల్లోకి వస్తారు. వాళ్ళు గొప్ప దేశభక్తులు, సమాజాన్ని రక్షిస్తారు. దుర్మార్గులైన ముష్కరులు ఉంటారు కదా, పాలస్తీనా జై అనేటోళ్ళు, బంగ్లాదేశ్ జై అనేటోళ్ళు, పాకిస్తాన్ జై అనేటోళ్ళు, మళ్ళీ లష్కరే తోయిబాలు, మళ్ళీ ఖలిస్తానీలు, వీళ్ళందరినీ పీచ మడుస్తారు వాళ్ళు, వాళ్ళ అంతు చూస్తారు. మరి ఇంతమంది ప్రతి సంవత్సరం సమాజంలోకి దేశభక్తులు వస్తుంటే దేశం ఎంత పటిష్టంగా ఉంటుంది, సమాజం ఎంత పటిష్టంగా ఉంటుందండి. అంతేకాదు మిత్రులారా, మళ్ళీ ఒకసారి యుద్ధం వస్తే, బై ఛాన్స్ ఎనీ యుద్ధం వస్తే వీళ్ళందరికీ ట్రైనింగ్ అవసరం లేదు. డైరెక్ట్ పోయి వెపన్ పట్టుకొని దేశం కోసం వీళ్ళు ఉరకలు ఉరకలు వేస్తారు, దేశ విజయ పథాన్ని నడిపిస్తారు. మరి ఇంత గొప్ప స్కీమ్ని మీరు అర్థం చేసుకోండి, మీరు విజ్ఞులు, ప్రాజ్ఞులు. ఇంత గొప్ప స్కీమ్, ఇంత దేశభక్తి కలిగినటువంటి స్కీమ్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళంతా దరిద్రులు, వీళ్ళ ఆలోచనే దరిద్రపు ఆలోచన. కాబట్టి మిత్రులారా, ఈ మిలిటరీని యూత్ చేసేటువంటి అయితే గొప్ప స్కీమ్ ఏదైతే ఉన్నదో, నవ ఉత్తేజంతో దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి మిత్రులారా, ఒక విషయం అర్థం చేసుకోండి, military is not meant for job. Jobs కోసం యూనియన్ పబ్లిక్ సర్వీస్ ఉంది, స్టేట్ సర్వీస్ కమిషన్ ఉంది, ఎంఆర్ఓలు ఉన్నాయి, గ్రూప్ 1 ఉంది, గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 ఉంది, గ్రూప్ 4 ఉంది. ఉద్యోగాలు చేసుకోండి. మిలిటరీ ఉద్యోగం కోసం కాదండి, మిలిటరీ దేశ రక్షణ కోసం, దేశాన్ని పటిష్టం చేయడం కోసం. దీన్ని గుర్తుంచుకొని దీన్ని అందరూ సమర్థించాలి అగ్నిపథ్కి. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.